రాజ్యాంగం కంట్రోల్లో ఉన్నాయి. అంటే రాజ్యాంగం అనేది ఏంటి? భారతదేశానికి ఒక నియమ నిబంధనల సమూహం. ఏంటిది రాజ్యాంగం అంటే? సింపుల్గా అంటే బయట మనం ఎవరితోనో మాట్లాడేటప్పుడు రాజ్యాంగం గురించి చెప్పేటప్పుడు దాన్ని బాగా పెద్ద చేసేసి కఠినంగా జటిలంగా చెప్పడం కాకుండా రాజ్యాంగం అంటే ఇది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సంబంధించిన ఒక పుస్తకం అని చెప్పాలి. దయచేసి అందరూ కూడా నేను మాట్లాడేటప్పుడు నా వైపు చూడండి. అంటే ఎవరైతే లెక్చర్ ఇస్తున్నారో వాళ్ళ వైపు చూడడం అనేది అది గౌరవానికి చిహ్నం, అదేవిధంగా మన వ్యక్తిత్వానికి చిహ్నం. ఈ రెండు అంశాలు కూడా మనకి రాజ్యాంగంలో ఉన్నాయి. రాజ్యాంగ పీఠిక గమనించినట్లయితే మీకేముంటాయి? సమానత్వము, స్వేచ్ఛ, సమన్యాయం అని ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే మనము వ్యవహరించే ప్రతి అంశం కూడా మనం చూసిన, కూర్చున్న, నవ్వినా, మాట్లాడినా, ఏం చేసినా కూడా రాజ్యాంగంలోనే ఉంది అనేది మనం గమనించాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు. ఆ చిన్న పిల్లవాడికి ఒక 9 నెలలు 8 నెలల వయసు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, కరెంటు పోయినప్పుడు, పవర్ పోయినప్పుడు మనం ఏం చేస్తాం? క్యాండిల్ వెలిగిస్తాం. చిన్నపిల్లడు అక్కడ వదిలేస్తే వాడు ఏం చేస్తాడంటే దాని దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏదైతే చక్కగా మెరుస్తూ చక్కగా జ్వాలలాగా వస్తుందో దాన్ని పట్టుకుంటూ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ చిన్నపిల్లవాడికి ఏం తెలియదు, దాన్ని పట్టుకుంటే కాలుతుందని చెప్పేసి తెలియదు. అదేవిధంగా భారతదేశంలో చాలామందికి భారత రాజ్యాంగం ఉంది అని చెప్పేసి తెలియదు. ఎవరు నవ్వొద్దు. స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడండి అన్నప్పుడు ధైర్యం చేయరు. ఇది విద్యార్థి విద్యార్థుల లోపం. నేను ఈ ప్రొఫెషన్ రాకముందు బేసికల్గా లెక్చరర్. ఓకే, స్టూడెంట్స్ యొక్క సైకాలజీ, యాటిట్యూడ్ నాకు బాగా తెలుసు. ఓకే, ఎవరు నవ్వవద్దు. మీ జీవితంలో ఈ క్లాస్ అనేది చాలా కీలకం. ఫర్ ఎగ్జాంపుల్, ప్రిన్సిపల్గా చదువుకునే రోజుల్లో కానీ, లేకపోతే మేము చదువుకునే రోజుల్లో కానీ, ఈ విధంగా నేను కూడా గవర్నమెంట్ కాలేజ్ చదువుకున్నాను. నేను అంటే 10th అయిపోయిన తర్వాత పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ అటు వైపు వెళ్ళాను. జూనియర్ కాలేజీలో ఎంపీసీ జాయిన్ అయిన ఒక 10 డేస్, అంటే సీట్ వచ్చే వరకు అనమాట. సో జాగ్రత్తగా ఆలోచించండి. అంటే బయట గవర్నమెంట్ కాలేజీ పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు అంటే చాలా విలువ తక్కువగా ఉంటుంది. విలువను పెంచాల్సిన అవసరం ఉంది. ఓకే, రాజ్యాంగంలో మాటలే నేను చెప్తున్నా, ఇవన్నీ కూడా మీకు వస్తే దయచేసి జాగ్రత్తగా వినండి. మనం ఎక్కడున్నా కూడా గౌరవాన్ని పెంచే విధంగా ఉండాలి. మన కోసం ఎవరైనా వచ్చి మాట్లాడుతున్నారంటే, అంటే వాళ్ళ జీవిత కాలంలో చాలా విలువైన సమయాన్ని మీకు ఇస్తున్నారంటే మీకు ఇస్తున్నారంటే అది ఒక సామాజిక బాధ్యత. ఇది కూడా ప్రాథమిక హక్కుల్లో రాజ్యాంగంలో ఉందని చెప్పేసి మీ అందరూ గుర్తించాలి. అదేవిధంగా ఈ రోజున ఇక్కడ ఈ యొక్క క్లాస్ రూమ్లో ఆడపిల్లలు సుమారుగా ఒక 30% ఉన్నారు. ఒకప్పుడు రాజ్యాంగం అమలులోకి రాకముందు అంటే 1950వ సంవత్సరం జనవరి 26వ తారీఖు ముందు 2 నెలల ముందు ఈ రాజ్యాంగం అనేది రాజ్యాంగ పరిషత్తులో ఆమోదించబడింది. ఎక్కడ ఆమోదించబడింది? రాజ్యాంగ పరిషత్ అంటే అది ఒక పార్లమెంటే. అయితే దాంట్లో ఉన్న మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఇండియా విడిపోయిన తర్వాత 299 మెంబర్స్, కొన్ని పుస్తకాల్లో ఒకటి అటు ఇటుగా ఉంటుందన్నమాట. ఓకే, దానికి ప్లస్ 90 వేస్తే మొత్తం అంతా కలిపి ఉంటుంది. అయితే చాలామందికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు పిల్లలు, రాజ్యాంగ పరిషత్ ఏంటో తెలియదు, పార్లమెంట్ ఏంటో తెలియదు. రాజ్యాంగ పరిషత్తులో మెంబర్స్ ఏ విధంగా ఎన్నుకున్నారంటే ఈ రోజున రాజ్యసభ ఎంపీలను ఏ విధంగా అయితే ఎన్నుకుంటామో ఆ విధంగా ఎన్నుకున్నారు. ఇది ముఖ్యం. ఆర్టికల్స్ బట్టి పట్టేసి గుర్తు పెట్టేసేసుకుని మనం ఎవరైనా చెప్పొచ్చు. ఈ క్లారిటీ ఉండాలి. రాజ్యాంగ పరిషత్ అంటే ఈనాటి రాజ్యసభ లాంటిది. అంటే ఎవరు దాన్ని ఎవరు ఎన్నుకుంటారు? రాజ్యసభకు వెళ్ళే మెంబర్స్ని 5-6 రకాలుగా ఎన్నుకుంటారు. ముఖ్యంగా ఏంటంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీల యొక్క ఓటు ద్వారా రాజ్యాంగ పరిషత్తులు, రాజ్యసభలో మెంబర్స్ ఎన్నుకుంటారు. అదేవిధంగా ఆ రోజు కూడా ఇదే జరిగింది. వాళ్ళ రాజ్యాంగ పరిషత్ మెంబర్స్ అన్నారు. అది రాజ్యాంగ పరిషత్ అంటే కాన్స్టిట్యూట్ అసెంబ్లీ CA అంటాం అన్నమాట. అంటే రాజ్యాంగ నిర్మాణం కోసం ఒక రాజ్యాంగ పరిషత్ ఏర్పడింది. దీంట్లో ఇండియాకి సంబంధించి పాకిస్తాన్ వదిలిపెట్టేద్దాం, 299 మంది ఉన్నారు, 1-2 అటు ఇటు సబ్జెక్టు కరెక్ట్. అయితే వీళ్ళందరూ చేసిన పని ఏంటి? రాజ్యాంగాన్ని ఎలా రాశారు? ఈ రోజున రాజ్యాంగాన్ని ఎవరు రాశారంటే ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు వినిపిస్తూ ఉంది. అది న్యాయమా కాదా? విద్యార్థులుగా ఉన్న మీరు కేవలం మేము సరదాగా ఈ రోజున యువతి యువకులుగా ఉన్నాము. కేవలం మేము కాలేజీకి వచ్చి చదువుకుని అల్లరి చిల్లరగా ఉండి ఎంజాయ్ చేస్తూ కొంతమంది బాధ్యతతో ఉండి ఇది కాదు, ఇది భాగమే. కానీ మీరందరూ కూడా ఏం గుర్తుపెట్టుకోవాలంటే 10, 15, 20 సంవత్సరాల తరువాత ఈ యొక్క సమాజాన్ని మొత్తాన్ని కూడా నడిపించేది మేమే. ఏమనుకోవాలి అంటే ఆ సీరియస్నెస్, ఆ సిన్సియారిటీ ఉండాలి. విద్యార్థులుగా ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు, అల్లరి చేసుకోవచ్చు, రకరకాల ఏదైనా చేయొచ్చు. కానీ మీ మైండ్లో అంతిమంగా ఉండాల్సింది ఏంటంటే రేపటి రోజున భవిష్యత్తులో 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల తర్వాత మేమే ఈ దేశాన్ని నడిపించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ కళాశాలలు, ఈ కళాశాలని ఎవరు నడిపిస్తూ ఉన్నారు? మీ ప్రిన్సిపాల్ గారు నడిపిస్తూ ఉన్నారు.
అదేవిధంగా రేపు మీరు అనేక ప్రాంతాల్లో అనేక రంగాల్లో బాధ్యతాయుతంగా ఉంటారు. ఈ బాధ్యతని నేర్పేదే రాజ్యాంగం. అయితే మన ఏలూరుని ఎవరు పరిపాలిస్తూ ఉన్నారు? గౌరవ శాసనసభ్యులు వారు పరిపాలిస్తూ ఉన్నారు. వారి పైన ఎవరు ఉంటారు? ఈ జిల్లాలో ఒక మంత్రి గారు ఉన్నారు. ఆ మంత్రి గారి పేరు చెప్పమ్మా. ఏలూరు ఎవరిని అడిగితే వాళ్ళే చెప్పాలి. నేటి విద్యార్థిని విద్యార్థుల్లో ఒక లోపం ఏంటంటే ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడరు, ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడతారు, ఏది మాట్లాడాలో అది మాట్లాడరు, ఏది మాట్లాడకూడదో అది మాట్లాడతారు. తనని క్వశ్చన్ చేసినప్పుడు వారు రెస్పాండ్ అవ్వరు, వేరే వాళ్ళు అడిగినప్పుడు రెస్పాండ్ అవుతారు. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా జాగ్రత్తగా తెలుసుకుని ఈ విషయాలను మిమ్మల్ని విమర్శించడానికి చెప్పట్లా. నేను ఒక బాధ్యతాయుతంగా మీరు గమనించిన విషయాల్ని నేను ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నా. ఎందువల్లంటే ఇందాక మీకు చెప్పడం జరిగింది, ఒక చిన్న పిల్లవాడికి తెలియదు. ఏమని తెలియదు? ఆ నిప్పు కాలుతుంది, ఆ అగ్ని జ్వాల కాలుతుందని చెప్పేసి తెలియదు, చక్కగా వెళ్తూ ఉంటాడు. కాబట్టి చాలా జాగ్రత్త అర్థం చేసుకోండి. గెలిచేవారికి ఓడేవారికి కేవలం డిఫరెన్స్ ఎంతంటే ఎంట్రుక వాసే. మీటరు, 2 మీటర్లు, 10 మీటర్లు, కిలోమీటర్ ఉండదు. రన్నింగ్ రేస్ జరుగుతూ ఉంటుంది. 1 kilometre, half kilometre, 100, 200 metres. అక్కడ సెకండ్స్లోనే, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ కూడా, not seconds, fraction of సెకండ్స్లో కూడా మన గెలుపు ఓటముల్ని నిర్ణయించబడతా ఉంది. అదేవిధంగా క్లాస్లో కనుక మీరు కొంతమంది అక్కడ మాట్లాడుతున్నారు, అది మంచిది కాదు. క్లాస్లో కనుక ఒక 60-70 మంది ఉన్నట్లయితే మీకు ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తే మార్క్స్ డిఫరెన్స్ అనేవి 1, 2, 3 మార్కులు డిఫరెన్స్ ఉన్నవాళ్ళు ముఖ్యంగా వారందరూ కూడా ఒకటే ప్రతిభా పాఠవాలు కలిగిన వాళ్ళు, విజ్ఞత కలిగిన వాళ్ళు, క్రమశిక్షణ కలిగిన వాళ్ళు. కేవలం డిఫరెన్స్ ఎక్కడ ఉంటుందంటే అంశాల పట్ల వారికి ఒక ప్రాధాన్యత ఉండదు, అంటే ఒక ప్రయారిటీ ప్రిఫరెన్స్ ఉండదు. అదేవిధంగా క్రమశిక్షణ ఉండదు, చిత్తశుద్ధి ఉండదు. ఇవన్నీ కూడా మనకు నేర్పేది ఏంటి? ప్రాథమికంగా భారత రాజ్యాంగమే. ఇందాక మనం అనుకున్నాం, భారత రాజ్యాంగం ఈ దేశంలో ఎంతమందికి తెలుసు అంటే కేవలం 100 నుంచి 20 మందికి మాత్రం తెలుసు. ఒకసారి మీరు దేశభక్తులుగా ఒకసారి ఆలోచించండి. దేశభక్తులుగా ఈ దేశం నాది అని ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మీ ఇల్లు ఉంది, ప్రభుత్వానికి అవసరమయ్యి ప్రజా సంక్షేమం కోసం మీ ఇల్లుని అక్కడి నుంచి తొలగించాలి అని చెప్పేసి ఒక ఆర్డర్ కనుక పాస్ చేసినట్లయితే వెంటనే మీరు ఖాళీ చేసేయాలి. ఈరోజు చెప్పారు, రేపటికి ఖాళీ చేసేయాలి. ఖాళీ చేసేయాలి అన్నప్పుడు ఒక్కసారి ఆ మానసిక స్థితిని అర్థం చేసుకోండి. అప్పుడు ఏం చేయాలో మనకు తెలియాలిగా. మీరు విద్యార్థిని విద్యార్థులుగా ఉన్నారు, విద్యార్థిని విద్యార్థులుగా ఉన్నారు కాబట్టి మీరు ఇప్పుడు ఈ గవర్నమెంట్ కళాశాలలో చదువుతున్నారు. మీరు ఎక్కువలో ఎక్కువ మంది మీ తల్లిదండ్రుల్లో తక్కువ చదువుకున్న వాళ్ళు కానీ, అసలు చదువు లేని వాళ్ళు కానీ, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కానీ ఉన్నారు. మనం ఆ విషయంలో ఎవరిని అభ్యంతరం చెప్పడం అవసరంలా. డిగ్నిటీ ఆఫ్ లేబర్, ఏ పని చేస్తున్నామో ఆ పని పట్ల గౌరవం ఉండాలి, అది దైవంతో సమానం. అప్పుడు ఒకవేళ ఇటువంటి సిచ్యువేషన్ మనకే వచ్చింది అంటే అది ఇల్లు అవ్వచ్చు, లేదు అంటే ఒక షాప్ అవ్వచ్చు, మరొకటి అవ్వచ్చు. అప్పుడు ఖాళీ చేయమన్నప్పుడు మీరు విద్యార్థిగా ఏ విధంగా రెస్పాండ్ అవుతారు? వెంటనే మీకు అప్పుడు ఏం గుర్తొస్తుంది తెలుసా? రాజ్యాంగం గుర్తొస్తుంది. అసలు నేను ఇక్కడి నుంచి ఎందుకు కదలాలి, నన్ను ఇక్కడి నుంచి మూవ్ చేస్తే గవర్నమెంట్ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటి? 100కి 100% ప్రతి విషయంలో కూడా మన మీద గవర్నమెంట్కి రెస్పాన్సిబిలిటీ ఉంది, రైట్ ఉంది. ఆ రెస్పాన్సిబిలిటీ రైట్ ఇచ్చింది ఎవరంటే రాజ్యాంగం ఇచ్చింది. ఒకవేళ ఇమ్మీడియట్గా మిమ్మల్ని కనుక వెళ్ళిపోమని చెప్పేసి నోటీస్ ఇస్తే అప్పుడు ఏం చేయాలి? మాకు జీవించే హక్కు ఉంది, ఆర్టికల్ 21 ప్రకారం జీవించే హక్కు ఉంది. కాబట్టి ఒకవేళ మళ్ళీ దాంట్లో సబ్ క్లాజెస్కి వెళితే మీరు సడన్గా మమ్మల్ని ఇక్కడి నుంచి వెకేట్ చేయమనే అధికారం మీకు లేదు. ఒకవేళ మీరు వెకేట్ చేయమంటున్నారు కాబట్టి ఇదిగోండి రాజ్యాంగంలో 21వ ఆర్టికల్ ప్రకారము మీరు మాకు ప్రత్యామ్నాయం చూపించాలి అని చెప్పేసి మీరు బయట చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అలా కాకుండా తల్లిదండ్రులతో పాటు మనం కూడా బాధపడతా ఉంటే మనం చదువుకున్న ఉపయోగం ఏంటి? అదేవిధంగా మీరు మీ ఇంటి నుంచి కాలేజీకి వస్తూ ఉన్నారు, మీరు సైకిల్ మీదో బైక్ మీదో బస్కో వస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది, చిన్న యాక్సిడెంట్ జరిగింది. చిన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక బైక్ వచ్చేసేసి ఒక పెద్ద ఆయన్ని డాష్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఆయన కింద పడిపోయాడు, రక్తం వస్తూ ఉంది. అదే రోడ్డు మీద విద్యార్థిగా మీరు వెళ్తూ ఉంటారు, ఇంజనీర్గా నేను వెళ్తూ ఉంటాను, ఒక చెస్ కోచ్గా లలిత గారు వెళ్తూ ఉంటారు, కళాశాల ప్రిన్సిపల్గా మా ప్రిన్సిపాల్ గారు గిరిబాబు గారు వెళ్తూ ఉంటారు, అదేవిధంగా మీ టీచర్స్ వెళ్తూ ఉంటారు, మీరు వెళ్తారు, ఒక రైతు వెళ్తారు, ఒక డాక్టర్ వెళ్తారు. వీళ్ళు వెళ్ళేటప్పుడు ఆ యొక్క సిచ్యువేషన్ చూసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్పందిస్తారు, స్పందించిన వాళ్ళు కూడా ఉంటారు. అది రెస్పాన్సిబిలిటీ లేకపోవటం. ఇక్కడ రాజ్యాంగం ఏం చెబుతూ ఉందంటే అందరి గౌరవాన్ని కాపాడుతూ సమానత్వాన్ని కూడా పెంచి పోషిస్తూ అదేవిధంగా అందరికీ న్యాయం జరిగేటట్టుగా ఉండాలని చెప్పేసి చెబుతూ ఉంది. ఈ సందర్భంలో ఒక విద్యార్థిగా నువ్వేం ఫీల్ అవుతావు బాబు? ఏం చేస్తావు నువ్వు చెప్పు. నీ కళ్ళ ముందు ఒక యాక్సిడెంట్ అయ్యింది, నువ్వు చూసావు, ఏం చేస్తావు నువ్వు?
ఆ?
లైట్ వేస్తాను సార్ పడిపోయిన
ఎవరిని నాకు చెప్పా నేను, ఎవరిని అడిగానో వాళ్ళే సమాధానం చెప్పాలి. ఇది నేర్చుకోవాలి. అది చెప్పమ్మా.
వాళ్ళని లైట్ వేస్తాను సార్, పడిపోయిన వాళ్ళని
అలాగే చేస్తావు. తర్వాత వెరీ గుడ్, వెరీ గుడ్, కూర్చోమ్మా.
హాస్పిటల్కి తీసుకెళ్తాను సార్.
Very good. నువ్వు చెప్పమ్మా. Second one, yourself. Pencil, చేతిలో పెన్సిల్ ఉంది కదా, నేను నిలబడి. నువ్వైతే ఏం చేస్తావు? Okay, right. ఇప్పుడు ఒక డాక్టర్ అయితే ఏం ఆలోచిస్తారు వెంటనే? ఓకే. ఒక రైతు అయితే ఏం ఆలోచిస్తారు? ఒక జర్నలిస్ట్ వెళ్తా ఉంటే?
ఇది ఎందుకు జరిగింది?
ఓకే. రాజ్యాంగంలో ఏముందంటే భావ ప్రకటన స్వేచ్ఛ, ఆలోచనలో స్వేచ్ఛ, ఇవన్నీ ఉన్నాయా? అంటే మనకు ఇష్టం వచ్చినట్టుగా అక్కడ స్పందిస్తాం. అలా కాదు. కరోనా టైంలో ఇదే జరిగింది. అప్పుడు ఏం చేస్తాం మనం? కరోనా టైంలో సిచ్యువేషన్ జరిగింది, అప్పుడు ఏం చేస్తాం? అప్పుడు ఏమైందంటే మనకు ఏదైతే ప్రాథమిక హక్కు ఉందో, ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో స్పందించే హక్కు ఉందో, అది ప్రాథమిక హక్కుల్లో ఉంది. ప్రాథమిక హక్కులు అనేవి అన్ని వేళలా కూడా ఫోర్స్లో ఉండవు. వాటికి కూడా కొంతకాలం వార్స్ జరిగేటప్పుడు, యుద్ధాలు జరిగేటప్పుడు, అదేవిధంగా న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు మనకి ఆంక్షలు ఉంటాయి. ఈ విషయాలు తెలుసుకోవాలి. అర్థమైందా? రాజ్యాంగం గురించి తెలుసుకోవడం అంటే విద్యార్థిని విద్యార్థులు మీరు ఏం చేయాలంటే దాని మీద అధ్యయనం ఉండాలి. చదవడం, గుర్తుపెట్టుకోవడం, రాయడం కాదు. మీరు ఈ రోజున ఏది చదువుకున్నా కూడా దాన్ని అప్లై చేయాలి. అంటే ఏం చేయాలి? అప్లికేషన్ ఇవ్వాలి. అప్లికేషన్ అంటే ఏంటి? మీరు ఏదైనా చదువుకున్నట్లయితే దాన్ని ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ సెల్ ఫోన్ ఉంది, కొనుక్కుని అలా పెట్టుకుంటే ఉపయోగం ఉందా? దాన్ని ఉపయోగించుకునే విధానంలో మనం ఉపయోగించుకోవాలి. ఓకే, ఇప్పుడు మీరు ఏం తెలుసుకున్నారు? 20% కంటే ఎక్కువ మంది లేరు రాజ్యాంగం ఉందని చెప్పేసి తెలిసిన వాళ్ళు అన్నారు. ఇప్పుడు రాజ్యాంగం చదివిన వాళ్ళు, అసలు రాజ్యాంగాన్ని చూసిన వాళ్ళు కానీ రాజ్యాంగాన్ని ఒక్కసారి చదివిన వాళ్ళు కానీ ఎంతమంది ఉంటారు అంచనా? విద్యార్థులుగా మీరు ఆలోచన దృక్పథాన్ని పెంపొందించుకోవాలి, మీ ఆలోచనల్ని విస్తృతం చేసుకోవాలి. మీరు ఇప్పుడు డిస్కస్ చేసుకుంటే ఉపయోగం లేదు, నేను చెప్తున్నాను వినండి. తర్వాత నేను క్వశ్చన్ అడిగితే స్టూడెంట్స్ చేసే తప్పు అనేంటి, ఆ టీచర్ గారు మాస్టర్ గారు మాట్లాడుకోవడం చేస్తూ ఉంటారు, క్లాస్ చెప్తూ ఉంటారు, మీరు మాట్లాడుకుంటారు. ఇది మంచిది కాదు, మంచిది కాదు, జాగ్రత్తగా వినండి. ఎంతమంది ఉన్నారంటే మీ గుండె పగిలిపోతుంది. 100 మందిలో ఒకరు లేక ఇద్దరు ఉన్నారు. రాజ్యాంగం చదివిన వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారు. అంటే ఇంత పెద్ద దేశంలో, అంటే ఈ దేశంలో ఉన్నన్ని న్యాచురల్ రిసోర్సెస్, అదేవిధంగా హ్యూమన్ రిసోర్సెస్. హ్యూమన్ రిసోర్సెస్ అంటే ఎవరు? మనమే. ఇంత ఎక్కువగా ఉన్న న్యాచురల్ రిసోర్సెస్ని, ఇంత ఎక్కువ జనాభా ఉన్న హ్యూమన్ రిసోర్సెస్ మనము ఎఫిషియెంట్గా యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం. కాబట్టి భారతదేశము ప్రపంచ దేశాల్లో అంటే ఐక్యరాజ్య సమితిలో గుర్తింపు పొందిన 194 దేశాలు కానీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్అఫీషియల్ అఫీషియల్ మొత్తం కలిపి 250 దేశాల్లో ఏదైనా సర్వేస్ చేసినప్పుడు భారతదేశం 100 కంటే కూడా పైనే ఉంది. అంటే టాప్ ఒక మంచి విషయాలు తీసుకుందాం, వాటిని ఎక్కడున్నా మనం టాప్ 1, 2, 3లో ఉండాలి. ఎక్కడున్నాం తెలుసా మనం? ఎక్కువ అంశాల్లో, ఎక్కువ రంగాల్లో, ఎక్కువ సర్వేల్లో మనం ఎక్కడున్నామంటే 102, 103, 124, 165లో ఉన్నాం. ఎందుకు ఉన్నాము అనేది ఇక్కడ ప్రశ్న. ఎందుకు ఉన్నామనేది ప్రశ్న. దీనికి సమాధానం ఏంటంటే ఈ భారతదేశంలో ఉన్న యువతి యువకులు ఎవరు? ఈ భారతదేశంలో ఉన్న యువతి యువకులు బాధ్యత లేని వాళ్ళు, పుట్టుకతోనే వృద్ధులు. ఇది ఇంపార్టెంట్ పాయింట్. కానీ మనం అలా ఉండకూడదు. అలా ఉండకూడదు అంటే మీరు ఏం తెలుసుకోవాలి? ఈ భారతదేశంలో జీవించే మనము ఎటువంటి నియమ నిబంధనలకి లోబడి ఉండాలి, మన రెస్పాన్సిబిలిటీ ఏంటి, మన రైట్స్ ఏంటని చెప్పేసి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు స్థూలంగా ఒక రాజ్యాంగాన్ని గురించి మాట్లాడుకుంటా ఉంటే మొదటి ఆర్టికల్ నుంచి 5వ ఆర్టికల్ వరకు దేని గురించి ఉంటుంది బాబు? చివరి అబ్బాయి చెప్పమ్మా బాబు, చివర లాస్ట్ వన్ నిలబడు ఒకసారి. నువ్వే, పక్కన వాళ్ళు కాదు, నువ్వే అలా నిలబడు నువ్వు. నేటి యువతి యువకులు ఈ దేశంలో ఏ విధమైన ఆలోచన దృక్పథాన్ని కలిగి ఉండాలంటే మనకి లభించిన ప్రతి అవకాశాన్ని కూడా సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోవాలి, లేదా అవకాశం లేనప్పుడు అవకాశాలు సృష్టించుకోవాలి అన్న విధంగా ఉండాలి. ఇది నేను స్పాంటేనియస్ చెప్తున్నా. ఆ బాబు పక్కన వాళ్ళు అనుకున్నాడు, కానీ పక్కన వాళ్ళకి అవకాశం ఉన్నా కూడా అది మంచి అవకాశం అయితే మనమే సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు చూస్తున్నారు, ఆల్రెడీ ఏఐ వచ్చింది. మా చిన్నప్పుడు ఫోన్ లేదు, ఓన్లీ ఈ సెల్ ఫోన్ లేదు, ఓన్లీ టెలిఫోనే ఉండేది. ఆ రోజుల్లో టెలిఫోన్ చాలా ముఖ్యమైంది, ల్యాండ్ ఫోన్ చాలా ముఖ్యమైంది. ఆ తర్వాత ఇదంటే ఇప్పుడు స్మార్ట్ ఫోన్ వచ్చింది. స్మార్ట్ ఫోన్ కంటే ముందు మామూలు ఫోన్, నార్మల్ ఫోన్ వచ్చింది. ఇప్పుడు ఈ రోజున రాబోయే రోజుల్లో ఈ ఫోన్ కూడా అవసరంలా. ఈ వాచ్ ఉంది కదా, వాచ్లో ఒక బటన్ కనుక క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ స్క్రీన్ కనిపిస్తుంది, డిజిటల్ స్క్రీన్. దాన్ని మనం ఆపరేట్ చేసుకుంటాం. మన పని అయిపోయిన తర్వాత ఇలా క్లిక్ చేస్తే మళ్ళీ అయిపోతుంది. అంటే అటువంటి రోజులు వస్తున్నాయి, మీ అందరికీ తెలుసు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఈ రోజున ఏ స్థాయిలో ఉందో తెలుసు. అంటే మీరందరూ కూడా గుర్తించవలసిన అంశం ఏంటంటే శరవేగంగా, అంటే భారతదేశ చరిత్రకి 35,000 సంవత్సరాలు ఉంది. సబ్జెక్టు కరెక్షన్ హిస్టరీ లెక్చరర్స్ ఉన్నారు కాబట్టి, అయితే అవైలబుల్ చరిత్ర 35,000 సంవత్సరాల చరిత్ర ఉంది. కానీ ఈ 100-200 సంవత్సరాల నుంచి మాత్రమే భారతదేశం కానీ ప్రపంచం కానీ శరవేగంగా అనేక రంగాల్లో ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగే విధంగా ఉంది. అంటే ఈ రోజుల్లో పుట్టిన మనం చాలా అదృష్టవంతులం. అదేవిధంగా ఉన్న అవకాశాలు ఏదైతే ఉన్నాయో వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా అవకాశం లేకపోతే అవకాశం సృష్టించుకోవాలి. లేకపోతే మీకు పోటీదారులుగా ఉన్నవాళ్ళు ఆ యొక్క ప్లేస్ని ఆక్రమించేస్తారు. ఓకేనా? చెప్పమ్మా, భారతదేశ భూభాగం గురించి ఆ రాజ్యాంగంలో ఏ ఆర్టికల్స్లో ఉంటుంది చెప్పగలవా? మీరు కనుక రేపు ఇంటర్వ్యూకి అటెండ్ అయినట్లయితే ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు ఇంటర్వ్యూ అధికారి ఏం ఆలోచిస్తూ ఉంటారంటే, నేను ఏపీపీఎస్సీ స్టేట్ ఇంజనీరింగ్ సర్వీసెస్లో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను కాబట్టి ఆ అనుభూతి చెబుతున్నా. ఒక స్టేజ్ మీద ఒక 9 మంది ఉంటారు సుమారుగా. మీరు ఒక ఆఫీసర్ క్యాడరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఒకరు సైకాలజిస్ట్ ఉంటారు, ఇంకొకరు సబ్జెక్టు అనలిస్ట్ ఉంటారు, అంటే ఆ సబ్జెక్టులో ప్రావీణ్యం ఉన్న ప్రొఫెసర్ ఉంటారు. అదేవిధంగా దానికి ఇందాక ప్రిన్సిపల్ గారు ఏదైతే కూర్చున్నారో వారు సభాధ్యక్షులుగా, అలా ఆ కమిటీ మొత్తానికి చైర్మన్ గారు ఉంటారు. వారు కేవలం మీరు ఏదైతే మీ బయోడేటా కానీ మీ మార్క్స్ మెమో కానీ చూసి మీరు సెల్ఫ్ డీటెయిల్స్ మిమ్మల్ని చెప్పమని చెప్తూ ఉంటారు. చివరున్న సైకాలజిస్టు ఏం చేస్తారంటే జస్ట్ వారు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తారు. ఒక 50 మార్కులు కనుక మీకు ఇంటర్వ్యూ ఉన్నట్లయితే చైర్మన్ గారికి 10 మార్కులు, మిగతా వారందరికీ కూడా 5 మార్క్స్ ఉంటాయి. ఇక్కడ ఈ ఉద్యోగాలు సాధించి గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ సివిల్ సర్వీసెస్ కానీ ఇవన్నీ ఉద్యోగాలు సాధించే వాళ్ళు డిఫరెన్స్ ఒక మార్క్ హాఫ్ మార్క్ మాత్రం ఉంటుంది. సైకాలజిస్ట్ ఏం చేస్తారంటే మీ బాడీ లాంగ్వేజ్ అంచనా వేస్తారు. చైర్మన్ గారు 5 మార్క్స్ తిరిగంటే మీ సెల్ఫ్ డీటెయిల్స్ చెప్పండి అంటారు. చెప్పమన్నప్పుడు ఆ డీటెయిల్స్లో నుంచి 1-2 క్వశ్చన్స్ అందిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నా మార్క్స్ షీట్ చూసి వారు ఏం చేశారంటే, మీరు 10th class వరకు 4 చోట్ల చదువుకున్నారు, మీ ఫాదర్ ఏమన్నా గవర్నమెంట్ సర్వెంట్ అడిగారు. కాదు సార్, ఇలా మా నాన్నగారు 5వ తరగతి చదువుతున్నారు చనిపోయారు, నేను తర్వాత మా తాతగారి దగ్గరికి వెళ్ళి చదువుకున్నాను, మళ్ళీ ఆయనకు ఆరోగ్యం బాగోకపోతే మళ్ళీ సోషల్ వెల్ఫేర్ హాస్టల్కి వెళ్ళి నేను చదువుకున్నాను. అంతకుముందు నిమ్మకూరులో నాకు 10th class 6వ తరగతికి రావాలంటే 10 సంవత్సరాల వయసు నిండలేదు కాబట్టి అక్కడ జాయిన్ చేసుకోలేదు. ఇలా కొన్ని కారణాలు చెప్పారు. అవి సహేతుకంగా ఉన్నాయా చూస్తారు. అదేవిధంగా ఆ బాబు నిలబడినప్పుడు నేను గమనించింది ఏంటంటే, మీకు ఆన్సర్ తెలిస్తే తెలుసు అని, తెలియకపోతే తెలియదు అని, ఒకవేళ గుర్తు తెచ్చుకునేదైతే గుర్తు తెచ్చుకునేటట్టుగా మీ ఫేస్ ఉండాలి. అదేవిధంగా ఒకవేళ లేదన్నట్లయితే వాళ్ళని మోసం చేసే విధంగా ఉండకూడదు. అంటే అక్కడ నిజాయితీకి ఖచ్చితంగా ఒక మార్కు గుర్తుపెట్టుకోండి. అంటే ఆ నిజాయితీ గురించి మీరు క్వశ్చన్లు వేయరు, కానీ అక్కడ చైర్మన్ గారు కానీ సైకాలజిస్ట్ గారు ఏం చేస్తారంటే మీ బాడీ లాంగ్వేజ్, అదేవిధంగా అంటే మీకు ఉద్యోగం ఇచ్చిన తర్వాత ఒక ఆఫీసర్గా వెళ్ళిన తర్వాత మీరు అసలు ఏ విధంగా ట్యాకిల్ చేయగలరు. ఒక ఆఫీసర్గా ఇస్తున్నారంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లెక్చరర్, మీ లెక్చరర్స్ ఉన్నారు. లెక్చరర్గా ఉన్నప్పుడు వాళ్ళు అంటే 100% లెక్చరర్ ఫీల్డ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా 100కి 100% ప్రారంభంలో అది ఫోన్ చూసుకుంటారట. ఎంత అన్యాయం అది, ఎంత క్రైమ్ అది. ఇది భారత రాజ్యాంగానికి విరుద్ధమైన పని.
ఎంత క్రైమ్ ఇప్పుడు నేను అంత టైట్ షెడ్యూల్లో ఇక్కడికి రాలేని సందర్భంలో కూడా నేను ఒక బాధ్యతాయుతంగా మా శ్రీమతి గారు తీసుకుని ఇక్కడ రావడం జరిగింది. మళ్ళీ నాకు వెళ్ళిన తర్వాత ఆవిడ అర్చన లేదు, ఆవిడ టైం నేను ఫిల్ చేశానండి. అర్థమైందా? వచ్చినప్పుడు మీరు ఎంత సిన్సియర్గా రాలి. నాదేంటి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ. అర్థమైందా? జాగ్రత్త చూడండి, నేను ఎవరు నిందించట్లా. ఒక్కసారి జరిగిన తప్పుని రెండోసారి మళ్ళీ తప్పు జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే మీరు కేవలం నేటి యువతి యువకులు, రేపటి పౌరులు మాత్రమే కాదు, ఈ దేశ భవిష్యత్తు. ఎవరు మీరందరూ కూడా ఈ దేశ భవిష్యత్తు. ఈ దేశం మీ మీద ఆధారపడి ఉంది. ఎవరి మీద ఆధారపడి ఉంది? మీ మీద ఆధారపడి ఉంది. ఈ దేశం మీ మీద ఆధారపడి ఉందని చెప్పేసి ఈ మధ్యకాలంలో ప్రపంచ స్థాయిలో ఒక బలంగా చెప్పారు. ఎవరు చెప్పారు చెప్పమ్మా? నువ్వే నా వైపు చూస్తున్నా కదా, నువ్వే పక్కన ఇలా కొట్టావు కదా, నువ్వే నెక్స్ట్ నిలబడు. ఎవరు చెప్పారు చెప్పు? ఎవరు చెప్పారు? మీరు ప్రతిరోజు కూడా మీరు నిజమైన పౌరులు పౌరాళ్ళు అయితే, నిజమైన యువతి యువకులు అయితే, నిజమైన విద్యార్థిని విద్యార్థులు మీరు అయితే, మీరు ప్రతిరోజు కూడా సమకాలీన సామాజిక, రాజకీయ, ఆర్థిక తదితర అంశాలను మీరు పరిశీలిస్తూ ఉండాలి. లేదు అంటే మీరు విద్యార్థులే కాదు, ఈ దేశ ముద్దు బిడ్డల కానే కాదు, మీకు దేశభక్తి లేనట్లే. దేశభక్తి అంటే ఏంటంటే మీరు చేయవలసిన చిన్న పని అయినా కూడా, నేను ఈ కాలేజీలో స్వీపర్ అయితే ఏలూరులో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలన్నింటిలో కూడా నెంబర్ 1 స్వీపర్గా నేనే ఉంటా. ఆ విధంగా ఉండాలి. మీరు ఏ పని చేయండి, ప్రధానమంత్రి పని కావచ్చు, లెక్చరర్ పని కావచ్చు, స్వీపర్ పని కావచ్చు, లేదు అంటే అక్కడ పార్టీ పని అయి ఉండొచ్చు, దాన్ని రెల్లి పని అంటాం మనం, స్కావెంజర్స్ అంటాం. ఆ పని ఏ పని చేస్తే ఆ పని దైవంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి యాటిట్యూడ్ని ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళే రాజ్యాంగాన్ని గౌరవించేది. వాళ్ళకి మాత్రమే హక్కు ఉంది రాజ్యాంగం గురించి మాట్లాడే హక్కు. అది రాజ్యాంగంలో ఉన్న గొప్పతనం. ఇప్పుడు ఎంతమంది చదువుకున్నారు? ఒక్కరో ఇద్దరు చదువుకున్నారు. నేను ఉద్యోగం చేసుకుంటానే నేను తీసుకున్న ఒక సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, గత 3 సంవత్సరాల నుంచి 30,000 పుస్తకాలు పైగా తెలుగులో ఇంగ్లీష్లో రెండు కలిపే బైలింగ్వల్ అంటాం అన్నమాట. రాజ్యాంగాన్ని సంక్షిప్తంగా ప్రిస్క్రైబ్ చేసి ఎవరైతే రాజ్యాంగం చదువుకోలేదో వాళ్ళకి అందించే ఏర్పాటు చేస్తా ఉన్నాం. గతంలో కూడా ఈ కళాశాలకు నేను 5-6 సార్లు వచ్చా, ఈ జూనియర్ కాలేజ్ కానీ ఇక్కడ కానీ వచ్చినప్పుడు కూడా కొంతమంది ఎవరైతే బాలోత్సవాల్లో కానీ మిగతా అంశాల్లో ఎవరైతే పరిణితిని సాధించారో, ప్రగతి పదంలో ఉన్నారో వాళ్ళకి ఆ పుస్తకాన్ని కూడా బహుమతి ఇవ్వడం జరిగింది.
రాజ్యాంగ పుస్తకాలు తీసుకువెళ్ళి ఇచ్చేస్తే కొంతమందికి పుస్తకాలు ఉంటాయి, మంచి మంచి పుస్తకాలు, అంటే రెగ్యులర్గా వాడే పుస్తకాలు కాదు, ఎకడమిక్ కాదు. పుస్తకం తీసుకువెళ్ళి అటక మీద పెట్టేస్తూ ఉంటారు, దాన్ని సంవత్సరానికి ఒకసారి దుమ్ము దులుపుతూ ఉంటారు. దానివల్ల ఉపయోగం లేదు. పుస్తకం చదవని విద్యార్థి అంటే పుస్తకం అంటే పాఠ్య పుస్తకాలు కాదు, పాఠ్య పుస్తకాల్ని దాటి మన వ్యక్తిత్వ నిర్మాణం కోసం పర్సనాలిటీ డెవలప్మెంట్. పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే కేవలం ఫిజికల్గా కాదు, వ్యక్తిత్వ నిర్మాణం అంటే మనం స్పందించే గుణం, ఆలోచించే విధానం, అదేవిధంగా మనం ఒక లక్ష్యాన్ని కలిగి ఉండి ఆ లక్ష్యం కోసం మనము రోజు కృషి చేసే విధానం, ఇవన్నీ కూడా దేంట్లో భాగం? రాజ్యాంగం ఏం చెబుతా ఉంది?